ముప్పై సంవత్సరాలుగా శాశ్వత పందిరిపై దొండ, కాకర, బీర, సొర వంటి తీగజాతి కూరగాయ పంటలను పండిస్తూ సంవత్సరం పొడవునా మేలైన లాభాలు పొందుతున్నారు మన కృష్ణా జిల్లా రైతు శ్రీ రమేష్ గారు. ఇప్పుడు కాకర సాగు గురించి వారి అనుభవాల్ని మన ఆర్బీకే ఛానల్తో పంచుకుంటారు.
ఓకే, నా పేరు రమేష్ అండి. మాది చనపలవారిగూడెం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా అండి. నేను ముప్పై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నానండి. ఈ గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా ఈ పర్మనెంట్ పెండాలు వేసుకున్నానండి.
కాకర మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
ఇది బిఏఎస్ఎఫ్ రోషిని.
కాకర ఎప్పుడు నాటారు?
కాకర ఎత్తును డిసెంబర్ రెండో తారీఖు పెట్టానండి. ఇప్పుడు దగ్గర దగ్గరగా అరవై ఆరు రోజుల వయసు వచ్చిందండి.
విత్తనం వెతుకోవటానికి ముందుగా నేలలో ఏ ఏ ఎరువులు వేసుకున్నారండి?
ఒక రెండు ట్రక్కులు పశువులు ఎరువు వేసామండి. ఈ మల్చింగ్ వేసే ముందు ఒక డిఏపి అర బ్యాగు, పొటాష్ ఒక అర బ్యాగు వేసి మల్చింగ్ వేసి లేడర్ లాగి మల్చింగ్ వేసామండి.
పంట వేసిన తర్వాత ఎలాంటి బలం మందులు వాడారు?
పన్నెండు అరవై ఒకటి ఫస్ట్ రెండు సార్లు ఇస్తామండి. తర్వాత మూడు పంతొమ్మిదిలు. ఇప్పుడు కాపుకి వచ్చినాక థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ డిప్లో వారానికి ఒకసారి వేస్తున్నామండి.
పంట వేశాక మొదటి కోత ఎప్పుడు వస్తుంది?
మామూలు జూన్ నెలలో పెడితే అరవై నలభై ఐదు రోజుల నుండి కాపుకి వస్తుందండి. ఇప్పుడు కొంచెం లేటుగా అరవై రోజులకి మొదలైందండి. ఇది విత్తనం వేసిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు నేను వేయటం వల్ల ఈ చలి మంచు వల్ల కొంచెం కాపు లేటుగా వచ్చిందండి. ఇప్పుడు కొంచెం ఈల్డింగ్ బాగా వస్తుంది, పిందెలు కూడా కనబడుతున్నాయి. డే బై డే కటింగ్ పెట్టుకుంటామండి. ఈ అరకరంచీలోనే రోజుకు ఒక కింటా కోసుకుని రైతు బజార్లో అమ్ముకుంటాం. కటింగ్ ఇటు వైపు నుండి అటువైపుకి వెళ్ళేసరికి మళ్ళీ ఫస్ట్కి వచ్చింది, కోతకి రెడీ అయిపోతుంది.
కాకరను పందిరిపైన పండించడం వలన ఎలాంటి లాభాలు ఉన్నాయండి?
ఈ పందిరి మీద పండించడం వల్ల ముందు లేబర్ ఖర్చు తక్కువ అండి. పంట ఏదైనా కలుపు మొక్క వచ్చి మధ్యలో దున్నుకోవటానికి మాకు పవర్ వీడర్ గవర్నమెంట్ ఇచ్చింది సబ్సిడీ మీద, దాంతో దున్నుకుంటామండి. లేదు దున్నటానికి వీలు పడదు ఏమైనా ఏరు కటింగ్ అయిపోద్ది అనుకుంటే అప్పుడు ఏదో కొద్దిగా ఒకసారి మందు ఆడిచ్చేస్తామండి, కలుపు మందు. ఇంకా ఇప్పుడు బాగా రొట్టేసిందండి, కలుపు పుట్టదు. ఇంకెక్కడైనా ఉంటే మేమే తీసేసుకుంటాం. నీ నీళ్ళు పెడతానికి కానీ, ఎరువులు వేయటానికి కానీ, కలుపు తీత కానీ నేను ఇంతవరకు ఎప్పుడు కలుపు తీసి మనిషిని పెట్టి కూలిచ్చి చేపించలేదండి.
ఉద్యాన శాఖ వారి నుండి పంటకు సంబంధించిన సలహాలు సూచనలు ఏమైనా తీసుకున్నారా?
ఏడీ మేడం గారిని ఫోన్ చేసి అడిగాను. అడిగితే కాపు రావట్లేదండి, కింద డ్రాప్ అయినట్టుంది, ఏంటి మేడం అంటే ఆంగారు బోరాను థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఒకసారి పైన స్ప్రే చేయమన్నారు. అది చేసిన తర్వాత కొంచెం పూత కనపడుతుంది.
కాకరలో ఆశించే పురుగు తెగుళ్ల నివారణకు ఎలాంటి మందులు వాడుతున్నారు?
పురుగు మందు మామూలుగా ఈ వైరస్ దోమ దోమ మందు కొట్టుకుంటూ ఉండాలి. తెగుళ్ళు వచ్చేసరికి బ్లైటాక్స్ రెండుసార్లు స్ప్రే చేశానండి. తర్వాత రోకు ఒకసారి చేశాను.
మీరు వేసిన ఈ అరెకరం కాకర సాగుకు ఎంత పెట్టుబడి ఖర్చు అయింది?
ఫస్ట్ ఎరువుకైతే రెండు ట్రక్కులు ఎరువు అండి. అది వచ్చి నాలుగు నా మూడు వేల ఐదు వందలు ఏడు వేల రూపాయలు. అది అది లోపలికి పోయేటానికి ఏదైనా ఎనిమిది వేల దగ్గర అయిపోయి ఉంటుంది. ఈ బెడ్లు వేసుకోవటానికేమో అది మనుషులు పెట్టి ఇద్దరిని పెట్టి అంటే రెండు ఆరులు పన్నెండు వందలు విత్తనం ఏముంది మేమే పెట్టుకున్నాం. మొత్తం వచ్చి ఒక పదిహేను వేలు అయ్యి ఉంటుంది అంతే.
ఈ kakara panta నుండి ఎంత దిగుబడి వస్తుందండి?
సుమారుగా ఎకరం లెక్క అయితే ఒక పదిహేను పద్దెనిమిది టన్ను వస్తుందండి. అన్నీ శుభ్రంగా చూసుకుంటూ ఉండి మెయిన్ వైరస్ అండి. వైరస్ రాకుండా ఉంటే అతనే ఉంటుంది. వైరస్ వచ్చిందంటే ఇంకా లేదు, ఇక వదిలేసుకోవటమే.
కాకర మీరు ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు?
కేదారేశ్వరపేట రైతు బజార్లో కార్డు ఉందండి. ఇప్పుడు అక్కడ రేటు కూడా మంచి అనుకూలంగా ఉంది సార్. మా పంటను మేమే అమ్ముకుంటున్నాం. మేమైతే ఇంటి వాళ్ళం ముగ్గురు ఉన్నామండి. మేము పొద్దు ఉదయం పూట ఎంత గంటలో కోసి వేసుకుని రైతు బజార్కి వేసుకెళ్తున్నాం.
రైతులకు మీరిచ్చే సలహాలు సూచనలు ఏంటండి?
ఇది పర్మనెంట్ పంటల వలన ఇంకా నాలాంటి వాళ్ళు ఎవరన్నా కొంచెం అవగాహనతో పంట వేసుకుని ఆ పంట మీద వచ్చే తెగుళ్ళు ఏమున్నాయి, పురుగు ఏమొస్తుంది, దానికి సంబంధించి మందులు ఏం కొట్టాలి చేసుకుంటూ ఎప్పుడు తోట చూసుకుంటూ ఉంటే అందరు రైతులు ఈ పంట పండించుకుంటే నిత్యం డే బై డే ఆదాయం ఇంటికి వస్తూ ఉంటుంది.